ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. nonveg lovers అందరికీ చాలా చాలా ఇష్టమైన కూర ఏదండి అంటే ఇదేనండి, పొట్టేలు తలకాయ కూర. మరి ఇది ఎట్టసేలు చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏట్లేదండి, ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి పక్కనెట్టేసుకొని ఇట తలకాయని కాల్చేసి ముక్కలు కొట్టించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద ఇటు ఎడలపాటి డాకోడు పెట్టేసుకొని ఓ వంద గ్రాముల వరకు నూనె వేసుకోవాలండి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకులేసి ఏం చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి దోరగా కూసంత ఏం చేసుకోవాలండి. కూసంత మెత్తబడితే చాలండి. ఎట మెత్తబడ్డాక ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసి ఏం చేసుకోవాలండి. సుమారు ఓ మూడు నాలుగు టమాటాలు అయితే వేసానండి. ఉల్లిపాయలు అయితే ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు, ఓ మూడు పచ్చిమిర్చి, అట్టగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసేసి ఏం చేసుకోవాలండి. మరి పచ్చివాసన ఉండకుండా, మరి ఎక్కువ అవసరం లేదండి దీనికి. ఎట్టగా పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలుతున్నప్పుడు మనం ముక్కలుగా కొట్టించుకున్న తలకాయ ఉంది కదండి, ఆ మాంసం వేసేసుకోవాలండి మొత్తం. దీన్ని మరి కడగకూడదండి, కాల్చి ముక్కలు కొట్టించినాక తెచ్చి డైరెక్ట్గా వేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఓ పాలు దీన్ని కలిపేసుకుందామండి గెంటి పెట్టి. ఎట మొత్తం కలిపేసినాక ఇందులోకే కూసంత పసుపు, అట్టగే రుచికి సరిపడా కారం. మరి కారం కూసంత ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండి నీసు కూరలకి. ఎట కారం, అట కల్లుప్పు కూడా వేసేసుకొని ఓ పాలు పైకి కిందకి ఎగరేసుకుందామండి. మరి గెంటి పెట్టి కలిపితే కలవదు కదండి, అందుకే ఇట్ట ఎగరేసేసుకోవాలండి. కూసంత క్వాంటిటీ ఎక్కువే ఉందండి, మరి సుమారు రెండున్నర కేజీలు ఉంటుందండి. ఇప్పుడు ఇట్టగా ఎగరేసుకున్నాక మొక్క మునిగేంత వరకు నీళ్లు పోసేసుకోవాలండి. ఎట్ట ఉడికించుకోవాలంటే కూసంత టైం ఎక్కువ పట్టిద్దండి. తొందరగా అయిపోవాలంటే కుక్కర్లో ఓ తొమ్మిది విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసుకోండి. ఇదట్ట ఉడికేటప్పటికి మనం మసాలా రెడీ చేసుకుందామండి. అటు వీడియోలో చూపిస్తున్నవన్నీ బాండీలో వేసేసుకొని ఏం చేసుకోవాలండి. గసగసాలు, ధనియాలు, కొబ్బరి, సిన్నులపాయ, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, యాలకులు, జాపత్రి ఇవన్నీ వేసేసి ఏం చేసుకొని పొడి చేసి పక్కనెట్టేసుకోవాలండి. ఈలోపు మన కూర కూడా కూసంత దగ్గర పడ్డదండి. సుమారు ఒక గంట గంటన్నర అయితే ఉడకాలండి మీడియం ఫ్లేమ్ మీద. హై ఫ్లేమ్ మీద పెడితే అడుగంటిపోయిద్దండి, మొక్క అయితే ఉడకదండి. కుక్కర్లో వేసుకుంటే చాలా వరకు నయమండి. ఎట్టగా సుమారు గంటన్నర ఉడికిచ్చినాక ఇటకొచ్చేసిద్దండి దగ్గరికి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, ఆ పొడి అంతా వేసేసి ఓ పాలు కలిపేసుకోవాలండి. ఎట కలిపేసుకొని ఈ కూరని కూసంత ఒక ఐదు కానీ పది నిమిషాలు కానీ ఉడికిచ్చేసుకుంటే మన పోటేలు తలకాయ కూర రెడీ అయిపోయిద్దండి. మరి ఏడేడిగా అన్నంలో వేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి మరి ఇదే. మరి nonveg lovers ఎవరున్నారో వాళ్ళకి మీ ఇంట్లో ఓ పాలి ట్రై చేసి పెట్టేసేయండి మరి. కష్టం కష్టం అనుకునే వాళ్ళు కూడా ఓర్ని ఎంత ఈజీనా అనుకుంటారండి. మరో పాలు ట్రై చేసి ఎట్టొచ్చిందో కామెంట్లో చెప్పేయండి.